హలో అండి, అందరికీ నమస్తే. ఈ సంవత్సరం కూడా తమ్మిన వారి వనభోజనాలు పెట్టుకున్నామండి. చీర పెట్టుకున్నాం. ఈసారి ఇంకొకళ్ళు చీర పెట్టారు. జనం చూడండి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. పొద్దుటే మార్నింగ్ మార్నింగ్ బోండా వేసారండి, ఉప్మా చేసి రెండు చట్నీలు చేశారు. ఫుడ్లోకి అయితే బిర్యానీ, పులిహోర, పన్నీర్ కర్రీ, పప్పు టమాటా, సాంబారు, వంకాయ, ఒక చట్నీ చేశారండి, రైస్, పెరుగు. జనం ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఆర్కే గారిని అంటే పాటలు పాడే వాళ్ళని పెట్టారండి. ఆర్కెస్ట్ని పెడితే వాళ్ళు వచ్చారండి సింగర్ని. ఆడ ఆవిడేమో విజయవాడ నుంచి వచ్చారండి. వీళ్ళు శ్రీను గారు అంటండి ఈయన పేరు. ఈయనైతే దోప్చర్ల నుంచి వచ్చారండి. చాలా బాగా పాడారండి పాటలు మటుకి. చాలా హ్యాపీగా ఉందండి. అసలు సందడి సందడే చేశారు. నేను ఇంకా అదంతా పెట్టలేదు మీకు. ఇక్కడ వంట అమ్మాయి ఏమో కంద కోస్తుందండి. కంద కోసే పన్నీర్ కోసి చిన్న రా చిన్న అండి, భీమడోలు చిన్న వంటలండి. ఇంకా మా ఊర్లో చిన్న చిన్న ఫంక్షన్కి అయితే తనేనండి బాగా చేస్తాడు వంటలు మటుకి. ఎక్సలెంట్గా ఉంటాయండి కర్రీస్ అవి బాగా వండుతాడు.
ఏంటది పన్నీరా?
ఆవిడ కంద కోస్తుందండి. ఇప్పుడు పన్నీర్ కోస్తుంది ఆవిడ. పన్నీర్ కర్రీకి చిన్న చిన్న ముక్కలు కోస్తుందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందండి పన్నీరు. ఒకటి ఒక్కోటి ఏమో చిన్న చేస్తున్నాడండి వంటలు. తనది భీమడోలు అండి. చాలా బాగా చేస్తాడండి వంటలు మటుకి. మనకి ఇంటి దగ్గర ఏదన్నా కార్యక్రమం వచ్చినా పది రోజులు పదిహేను రోజులు మనకి డైలీ ఇంటికి వచ్చి పొద్దున్న సాయంత్రం కూడా కుకింగ్ చేసి వెళ్ళిపోతాడండి. బాగా చేస్తాడు. వంద మంది ఒక యాభై మందికైనా మూడు వందల మందికి కూడా అప్పచెప్తాడండి తను.
మెలోడీగా ఆనాటి ఆపాత మధురంగా నాలుగు స్తంభాలాట ఈ చిత్రం నుంచి చినుకులా రాలి అనే ఒక మంచి మెలోడీ.
ఇంకో మనిషి వెళ్తే అలా చేస్తాడండి. చూడండి జనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు అయితే లేట్ అయిందండి, పది అయిపోయింది వాళ్ళు వచ్చేటప్పటికి. మా తమ్మునూరు చాలా ఊర్లో ఉన్నారండి.
తమ్మిన వారి ఆత్మీయ కలయికలు ఈరోజు పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని జరుగుతున్నటువంటి.
వాళ్ళందరూ మా ఊర్లో ఉంటే చాలామంది సందడిగా ఉందండి. పొరుగురులోనే ఎక్కువ ఉన్నారండి మా తమ్మునూరు. వాళ్ళు పాటలు పాడే వాళ్ళు వచ్చారండి. వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. బాగా పాడారండి. అబ్బాయి అయితే చాలా యాక్టివ్గా ఉన్నాడండి. తను రామకృష్ణ అండి తన పేరు. అందరినీ వచ్చి చిల్డ్రన్ని పిల్లల్ని వచ్చి డ్యాన్స్ చేయమంటే వాళ్ళు ఏమన్నారని పెద్దవాళ్ళని పట్టుకున్నాడండి. పాపం అందరు సిగ్గుపడిపోయారు పెద్దవాళ్ళు అయితే. ఒకసారి అయితే మమ్మల్ని అందరినీ రమ్మన్నాడండి అబ్బాయి. పాపం చాలా ఎంకరేజ్ చేశారు, కానీ ఎవరు వెళ్ళ సిగ్గుపడిపోయారండి అందరూ. లేడీస్ ఉంటే ఏం చేస్తారో మరి, బాయ్స్ కూడా ఉన్నారు కదండి పక్కన. వాళ్ళు వాళ్ళు సిగ్గుపడి ఎవరు వెళ్ళలేదండి. బాగా పాడారండి వీళ్ళైతే. వీళ్ళందరూ అక్క చెల్లెలు కోడళ్ళు అవుతారండి. అంతా మా ఫ్యామిలీయే కదా. వాళ్ళంతా అలా కూర్చుని చూస్తున్నారు, ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో చూడండి. పాటలు పాడే అతను బాగా పాడారండి. మనం ఏ పాట పాడమంటే ఆ పాట పాడారండి. చూడండి వస్తున్నారని.
వేసవి గాలి నా ప్రేమ నిట్టూర్పులే, కుంకుమ వేకువ నీవై లేవాలి ఓ రాజులే.
పామాయిల్ తోట అండి అది. పామాయిల్ తోటలో అయితే బాగుందండి. కింద నీట్గా చేస్తారు, పైన ఏమో టెంట్లు అవి వేసి బాగా చేశారండి డెకరేషన్. బయట ఏమో రోడ్ల మీదకేమో ఫ్లెక్సీ పెట్టారు, తమ్మిన వారి ఆహ్వానం అని. మా మనవరాలు చూడండి, చూడమంటే చూడట్లేదు, ఫోన్ పట్టుకుని కూర్చుంది.
ఆ చల్లని గాలి
చాలా బాగా పాడారండి పాటలు మటుకు.
నింగికి నేల అంటి సలాడే ఆ పొద్దు రావాలిలే. నిన్నను నేనై రేపటి నీవై నీ ముద్దు తీరాలిలే.
ఆ తీరాలు తీరాలిలే.
మౌనమై మెరిసి ప్రాణమై పిలిచి కలలతో అలసి గగనమై అగసి నీ ప్రేమ నా ప్రేమ తారాడే మన ప్రేమ. భువనమైన గగనమైన ప్రేమమయమే
హలో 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 తమ్మిన వారి ఆత్మీయ కలయికలో జరుగుతున్నటువంటి ఈ వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి తమ్మిన వారి కుటుంబ సభ్యులకు, ఆత్మీయ బంధువులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా మరొకసారి పేరు పేరున తమ్మిన వారి కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు అందజేసుకుంటూ, మరి రోజు ఈ ఆహ్లాద సమయంలో ఈ కార్తీక మాసంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు అందజేస్తూ.
హలో హలో కార్యక్రమంలో తర్వాత పాటగా వినండి. ఆనాటి అలనాటి అందగాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు నటించినటువంటి అద్భుత చిత్రం కొండవీటి సింహం. ఈ చిత్రం నుంచి బంగినపల్లి మామిడి పండు అనే ఒక మంచి మెలోడీ సాంగ్తో విందాం.